నమస్తే అమ్మా.
నమస్తే.
సో మన టీడీపీ పార్టీలో ఒక నాయకుడు అన్నాడు, నారా లోకేష్ గారే deputycm అవ్వాలి అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సరే, నారా లోకేష్ గారు deputycm గారు అవుతారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు?
<laughs>
ఇంత కష్టపడి, ఇంత శ్రమపడి పదేళ్ళు అహర్నిశలు మాని ఇరవై ఒకటి సీటుకి ఇరవై ఒకటి దాని ఇరవై ఒక్క దానికి ఇరవై ఒకటి గెలిచి ఎందుకు వచ్చారు?
సినిమాలు వదిలి. హ్మ్.
deputycm పదవి వేరే వాళ్ళకి. అయినా deputycm పదవికి కూడా అర్హత ఉండాలి, అది చేయగలిగే కలేజా ఉండాలి, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి.
హ్మ్. నారా లోకేష్కి లేదంటారా?
లేదని నేను చెప్పను, ఉంది, లేదని నేను ఎలా చెప్తాను? కానీ అతని దగ్గర అంత ధైర్య సాహసాలు ఎప్పుడు కనిపించలేదు ప్రజలకి.
హ్మ్.
కనుకనే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని ఏరి కోరి ఎన్నుకున్నారు ప్రజలు.
హ్మ్.
ఇతను చేసిన సేవ నచ్చింది. మరి అటువంటి సేవ ఎప్పుడు నారా లోకేష్ గారు చేయలేదు, ప్రజల్లోకి వెళ్ళలేదు, ప్రజల కష్ట సుఖాలు ఆలకించలేదు. అంతటి హీరో అయి ఉండి, అంతటి ఆస్తిపరుడై ఉండి, అసలు ఈ రాజకీయాలతో సంబంధం లేకుండా సినిమా ప్రొఫెషనల్లో బ్రతికే ఒక సినిమా నాయకుడై ఉండి రాజకీయాల్లోకి వచ్చాడు అంటే ఎందుకు వచ్చాడు? ప్రజల కోసం, ప్రజల నాడి, ప్రజల బాధలు, ప్రజల కష్టాలు సుఖాలు కనుక్కోవడం కోసం సి డిప్యూ అంటే ఒక ప్రజల నాయకుడిగా వచ్చి డిప్యూటీ సీఎంగా ఎదిగారు. కానీ పవన్ కళ్యాణ్ గారు సరే ఇద్దాం ఆ అన్నోడు ఎవడో కానీ ఇవ్వడానికి
శ్రీనివాస్ రెడ్డి అన్నారు. అవును.
ఎవరెలా
బాలినేని శ్రీనివాస్ baleenenisrinivasreddy గారు అన్నారు అట్లా.
ఎవరోలే ఒకళ్ళు అన్నోళ్ళ పేర్లు ఎందుకులే కానీ ఇంకా ప్ర ప్రత్యేకంగా మరి తీయటానికి అతనెవరు, ఇవ్వడానికి ఇతనెవరు?
ఆ! హ్మ్. హ్మ్.
ఇది ఏదో లంచాలు పెట్టో లేకపోతే పది కోట్లు పెట్టో కొనుక్కుంటే వచ్చిన పదవి కాదు.
జనాలేసింది. deputycm.
పదేళ్ళు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారికి వచ్చినటువంటి పదవి కాదు ఇది. ఏదో పది కోట్లు పెట్టి కొనుక్కునే కాలేజీలోనో స్కూల్లోనో దొరికితే రా కొనుక్కునే సర్టిఫికేట్ కాదు పదవి. పదవి అంటే ప్రజలు, ప్రజలు అంటే నాయకుడు, నాయకుడు అంటే పవన్ కళ్యాణ్ గారు.
ఆ!
ఇది ఇంతేగాని నేను ఇంత ముందు చాలా బైట్స్లో ఇస్తున్నాను బ్రో. ఏంటంటే ఏదైనా ఉంటే రాజకీయం అనేది పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి.
హ్మ్.
అతనికి పదేళ్ల అనుభవం ఉన్నా ఇప్పుడే కొత్తగా ఒక పదవి బాధ్యతలను స్వీకరించినా తీసుకున్నా కానీ పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలని చాలా స్టేట్మెంట్లు ఇచ్చాను నేను. మరి మరి అది నాయకుల్లాగా ఎక్కడికి వెళ్తుందేమో తెలియదు కానీ ఆయన అలా అనడం కూడా కరెక్ట్ కాదు. మరి అది ఎలా అన్నారో కూడా నాకు కూడా అర్థం కావట్లేదు.
ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు సీఎం అవుతారమ్మా నెక్స్ట్? అంటే పవన్ కళ్యాణా, చంద్రబాబా, జగన్ గారా?
పవన్ కళ్యాణ్ గారే అవుతారని చాలా మంది వరకు ఓటింగ్ బ్యాంక్ ఉంది,
అంటే ఎలా అవుతారు? గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీకి అంత దమ్ము లేదు, టీడీపీకి ఉన్నంత ఇదిగా లేరు. మరి ఎట్లా అవుతారు? ఏదో ఫ్యాన్స్ పరంగా ఏదో ఊరికే మాట్లాడేస్తారు సీఎం అవుతారని, బట్ అది ఉమ్.
అవుతారు అంతే. అలా కాదు, అలా కాదు, అలా కాదు,
సింగిల్ పోటీ చేస్తారా లేకపోతే ట్వంటీ ట్వంటీ నైన్లో సింగిల్ పోటీ చేస్తారా లేకపోతే పొత్తుతోనే చేయాలనుకుంటారా
లేదు, కూటమితో చేస్తారు,
మళ్ళా కూటమితోనే వస్తారా?
కూటమితోటి?
కూటమితోనే వస్తారు. ఎందుకంటే అతనికి బ్యాక్ బోన్ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉండంగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన టైంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి బ్యాక్ బోన్ అయ్యారు.
ఇప్పుడు ఫ్యూచర్ పవన్ కళ్యాణ్ గారి పాలిటిక్స్ ఎలా ఉంటుంది? ఇలాగే డిప్యూటీ సీఎంగానే ఉండిపోతారా, లేకపోతే సొంతంగా మళ్ళీ వచ్చి సీఎం అవుతారా? ఎలా ఉండబోతుంది ఫ్యూచర్ పాలిటిక్స్?
ఆయన ఒక అసెంబ్లీలో ఒక మీటింగ్లో చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, నాకు సీఎం అవ్వాలని ఏం కోరిక లేదు, కాకపోతే డి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే బాగుంటుంది ఇక నేను ఆయన చెప్పారు. కానీ ఒకవేళ అయితే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు.
ఇప్పుడు అవును, చంద్రబాబు నాయుడు గారిని చూశారు జనాలు. కొంతమంది ఏమో ఆయన స్వార్థపరుడు అంటారు, కొంతమంది మంచోళ్ళు అంటారు. పవన్ కళ్యాణ్ గారు అనేది ఫ్యూచర్ ఉన్న పార్టీ. అది సొంతంగా డిసిషన్ తీసుకోవాలంటే సీఎం అయితేనే కదా ఏదైనా చేయగలుగుతారు జనాలకి. ఇప్పుడు ఎంత ఉన్నా కూడా మొన్న సీజ్ the ship అన్నాడు, మళ్ళా కంట్రోల్ చేశారు అతన్ని. సో అలాంటి కంట్రోలింగ్ ఉంటుంది కదా, సో సింగిల్గా రావచ్చు కదా.
కరెక్టే, కానీ కాదని నేను అనట్లేదు. కానీ ఇతనికి ఉన్నంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ చంద్రబాబు నాయుడు గారికి లేదు. చంద్రబాబు గారికి ఉన్నంత రాజకీయ అనుభవం పవన్ కళ్యాణ్ గారికి లేదు.
ఉమ్,
ఫ్యాన్స్ ఫాలోయింగ్ వల్ల సీఎం అయిపోరు కదా.
అది కరెక్టేలే, కానీ ఇతను ప్రజలకు సేవ చేశాడు కదా బ్రో.
ఎవరు
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ప్రజలలో నడిచారు, ఆయన కష్టపడ్డారు, కాలినడకతో నడిచారు, కాళ్ళకు చెప్పులు లేకుండా కూడా నడిచారు.
ఇప్పుడు సొంత నియోజకవర్గంలోనే కష్టం వస్తే చూసుకోవట్లేదని చెప్తున్నారు.
ఎక్కడ ఎవరు చూస్తే ఎవరు చదువుతున్నా
పిఠాపురం.
పిఠాపురం
పిఠాపురంలో ఎందుకు? పిఠాపురంలోనే కదా ఆయన గెలిచింది. మరి
అదే అక్కడే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే చూసుకోలేకపోతున్నాడు అది అని.
ఏంటి ఒకటి రెండు రోజులకే ప్రాబ్లమ్స్ వస్తే అవి కూడా చూసుకోరా? పిఠాపురంలోనే సవాలు ఇసిరారు ఒకప్పుడు, నువ్వు పిఠాపురంలో ట్వంటీ ఫైవ్ కానీ ఫిఫ్టీ కానీ తెచ్చుకో, seventy one seventy five one seventy five నేనే తెచ్చుకుంటానని ఎక్స్పర్ట్ వాళ్ళు ఇసిరారు.
ఫోన్ వెనకాల పెట్టు, phone వస్తుంది.
కానీ అదే పిఠాపురంలో వెన్ను విరిచి వాత పెట్టాడు.
ఇప్పుడు మీకు ఆంధ్రాలో ఎవరు సీఎం అయితే మీకు మంచి జరుగుతుందమ్మా?
నేను దానికైతే మాత్రం వాళ్ళిద్దరూ రెండు కళ్ళు లాంటి వాళ్ళు.
ఎవరు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారే కానీ ఎవరైనా కానీ రెండు కళ్ళు లాంటి వాళ్ళు.
ఆ. జగన్ గారు అవరా?
జగన్ గారి ప్రభుత్వం ఇక భూస్థాపితమే, నేలమట్టం అయిపోయింది.
అంతేనా?
ఇక రాక రాకపోవచ్చు కూడా. ఎందుకనంటే అతను ఆ పథకాలు ఈ పథకాలు
ఫార్టీ పర్సెంట్ ఆయనకు ఓట్ షేర్ ఇంకా అలాగే ఉంది, ఎలా అవరు అనేసి అంటున్నారు మీరు?
ఉంటుందిలే. ఇక్కడ డెవలప్మెంట్ ఆపేశాడుగా.
ఉమ్. ఆ.
డెవలప్మెంట్ ఆగిపోవడం వల్ల ఏంటంటే యువతకి ఉద్యోగాలు ఆగిపోయినాయి. వాళ్ళు పొట్ట చేత పట్టుకొని వాళ్ళు చదువుకున్న చదువుల్ని సంకన పెట్టుకొని ఒక ఫైల్ చే ఒక ఫైల్ టైప్లో చేసుకొని సంకన పెట్టుకొని వాళ్ళు దేశ విదేశాలంటూ లేకపోతే రాష్ట్ర విరాష్ట్రాలంటూ పొట్ట పొట్ట చేత పట్టుకొని వలసలు పోయారు. ఇప్పుడు వీళ్ళు రావడం వల్ల ఏంటంటే ఇక్కడ రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది. ఫస్ట్ రాజధాని అమరావతి ఉంది, దాని మీద కూడా ఏంటంటే ఇక మా ఊళ్ళో మేము కష్టపడి చదివి పెరిగిన ఊళ్ళో మాకు బ్రతుకు తెరువు ఉంటుంది అని చెప్పి ఈ యువతే యువత పేరెంట్స్కి చెప్పి ఓట్లు వేపించి గెలిపించారు చంద్రబాబు నాయుడు గారిని. అంతేగాని వీళ్ళ పావలాల అర్ధ రూపాయలు కోడిపిల్లల వ్యాపారాలు చేయొద్దు. ఆ కోడిపిల్లల వ్యాపారాలు చేస్తే అలాగే ఉండదు, పావలా మురిగికే బారాన మసాలా అన్నట్టే ఉంటుంది ఇది.
ఉమ్.
ఇటువంటి వ్యాపారాలు చేయొద్దు. నువ్వు ఇటువంటి వ్యాపారాలు ఎన్ని చేసి నువ్వు వైజాగ్లో ఏం కట్టారయ్యా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం కట్టారు వైజాగ్లో? అటువంటి ఎన్ని కట్టినా అవి పేక మేడల్లా కూ- కూలిపోతాయి కానీ అవేమి పర్మనెంట్ అవ్వవు. ఏం చేసుకుంటాడు? అంత బిల్డింగ్ కట్టుకున్నాడు. అతనికి పది ఇళ్ళు కట్టినా ఉండేది ఒక ఇంట్లోనే. అతను ఎన్ని ఆస్తులు సంపాదించినా చచ్చిపోతే వాళ్ళ కాటికి వెళ్తారు ఎవరైనా. అంతేగాని
ఇప్పుడు ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్లో నారా లోకేష్ గారు అవుతారా, లేదా పవన్ కళ్యాణ్ గారు అవుతారా, జగన్ గారు అవుతారా? యంగ్స్టర్స్ నేను చెప్పేది, చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టండి, ఎవరు సీఎం అవుతారు?
పవన్ కళ్యాణ్ గారే అవుతారు.
అంతే అంటారా? ఆ.
పవన్ కళ్యాణ్ గారే అవుతారు. నారా లోకేష్ గారు అవుతే అవుతారేమో కానీ రేపు ఎలక్షన్స్ ఆఫ్టరు ఏదైనా ఒక పదవి అయితే వస్తుంది, డిప్యూటీ సీఎంగా కానీ నెక్స్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఈయన పదవి వదులుకొని ఆయనకి ఇచ్చేంత అవకాశం
నలభై సంవత్సరాలు ఉన్న పార్టీ టీడీపీని వదిలేసి, సొంత కొడుకు నారా లోకేష్ని వదిలేసి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేస్తారంటారా?
ఇతని దగ్గర ఉన్నది టాలెంట్ ఉంది, అతని దగ్గర ఉందో లేదో తెలియదు కదా. ప్రజలలోనే వస్తుంది కదా. ఇప్పుడు ప్రజలు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది, ప్రజలు ఎవరిని ఎన్నుకున్నారు ప్రజలకు తెలియదా? ఎక్కడ ఎవరేం చేస్తున్నారు అనేది? ఇప్పుడు నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారు అనేది తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు అనేది తెలుసు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అనేది తెలుసు, జగన్ గారు ఏం చేస్తున్నారు అనేది తెలుసు. దీని మీద ఏంటంటే నూటికి కోటి పర్సెంట్ ఈసారి కూడా ప్రభుత్వం వీళ్ళదే వస్తుంది. ఎందుకంటే డెవలప్మెంట్ అవ్వాలి కనుక. డెవలప్మెంట్ అయితే అది ఒక రాజధాని. ఇప్పుడు ఇండియన్ కంట్రీలో ఉన్న రాజధానులు అన్నింటికి మించిన రాజధాని అదే అవ్వాలి కనుక అది అవ్వాలి అంటే ఈ కూటమి ప్రభుత్వమే రావాలి. ఈ కూటమి ప్రభుత్వం వలనే ఒక డెవలప్మెంట్ అవుతుంది, ఒక హై రేంజ్కి వస్తుంది అనమాట.
Thank you అమ్మ, thank you.